Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరల వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఉందండి. Mahindra XUV 500 W6 variant అండి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 2017 జనవరి రిజిస్ట్రేషన్ వెహికల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 58,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా 60-70% స్టెప్ టైర్ కూడా ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటి ఏం లేవు వెహికల్కి. మేము మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. హెడ్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. హెడ్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. 2016 11 మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి వెహికల్. ఎక్కడ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. బానెట్ కింద వరకు స్పాన్లర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అంటే ఇది చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇక్కడ బానెట్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. వీడియోలో కూడా కనిపిస్తున్నాయి. బానెట్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. XUV W6 వేరియంట్కి అలాయ్ వీల్స్ అయితే రావండి. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. ఫ్యాన్సీ అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి, చూసుకోవచ్చండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డోర్ల సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. సీల్డ్ కూడా, సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. రీసెంట్గా తీయడం అయితే జరిగింది. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయి. సీట్ కవర్లు కూడా. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 58,283 తిరిగిందండి. 58,282 తిరిగిందండి. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది.
ఆటో క్లైమేట్ కంట్రోల్ AC అనేది ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లో కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్ది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 60 to 70% back side tyre position అవుతుందండి వెహికల్ది. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా కానీ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Mahindra XUV 500 W6 variant అండి. W6 variant చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ, ఎక్కడ రస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. జాగ్రత్త పని అన్నీ అవైలబుల్గా అవుతున్నాయండి. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తానండి మీకు. స్టెప్నీ టైర్ కూడా 60 to 70% stepney tyre కూడా ఉందండి వెహికల్కి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా కానీ వెహికల్ ఫెండర్ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుందండి వెహికల్కి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా కానీ వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది భయ్యా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra XUV 500 W6 variant, 2016 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 58,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా 60 to 70% tyres అయితే ఉన్నాయి వెహికల్కి. అలాయ్ వీల్స్ అయితే రావు, కానీ customer extra alloy wheels, fancy alloy wheels అయితే వేయించుకోవడం జరిగింది వెహికల్కి. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,40,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,40,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటులో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.